Winter టైంలో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్ని వెహికల్స్కి snow tyres ఉంటాయండి. snow tyres లేకుంటే ఇన్ కేస్ వెహికల్కి ఏమైనా డ్యామేజ్ అయినా కానీ యాక్సిడెంట్ అయినా కానీ క్లెయిమ్ అనేది రాదు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పరిస్థితి బాగానే ఉందండి. ఏమీ మనకి snow ఫాల్ కానీ ఏం లేదు, వెదర్ అయితే బాగుంది. ఈరోజు snow tyres వేయించడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాను. వెళ్ళి snow tyres వేయించేద్దాము, ఒక పని అయిపోతుంది. ఆల్రెడీ వెహికల్కి tyres ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఆల్ సీజన్ tyres, అంటే అన్ని సీజన్స్కి యూజ్ చేసుకోవచ్చు. కానీ మనకి winterలో అంత సేఫ్ కాదు 100%. అందుకనే ఇప్పుడు మనం దీన్ని చేంజ్ చేస్తున్నాము, winter టైర్ వేస్తున్నాము. షాప్కి వచ్చే కస్టమర్స్ని షాప్ వాడు పలకరిస్తాడో పలకరించడో కానీ వీళ్ళిద్దరు మాత్రం తెగ పలకరిస్తారండి. చూడండి, చాలా ఫ్రెండ్లీ డాగ్స్ అండి. వచ్చే ప్రతి కస్టమర్ని అలా విష్ చేసినట్టు పలకరిస్తాయి. అక్కడ ఒక కస్టమర్ కూర్చున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి అటొకటి ఇటొకటి ఆ సోఫాలో పడుకుంటాయి. చూడండి, ఈ రెండిట్లో ఇదిగోండి, ఇది ఉంది చూసారా, ఇదైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ దీనికి. ఇదైతే సూపర్ అండి. ఇవి వచ్చేసి మనకి కంపెనీతో పాటు వచ్చిన tyres అండి. కారు కొన్నప్పుడు కంపెనీతో పాటు వచ్చిన tyres. ఈ బ్రాండ్ వచ్చేసి ఫైర్ స్టోన్. వీటి గ్రిప్ అయితే ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం వెహికల్కి వేయబోయే winter tyres అనమాట. ఈ బ్రాండ్ వచ్చేసి మిచెలిన్ బ్రాండ్. ఇవి మనకి 4 tyres $1200 అయింది. ప్లస్ టైర్ రొటేషన్, అలైన్మెంట్ అంతా కలిపి టోటల్గా 1500 అవుతుందండి. 1500 అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 90,000 అనమాట. ఎవరైనా winter tyres వేయించే పని అయితే ఖచ్చితంగా ఇలాగ ఐరన్ రిమ్తో పాటే వేయించుకోండి. ఎందుకంటే అలాయ్ వీల్స్ వేయించామనుకోండి snow లో స్టక్ అయిపోతుంది, రాదు. అంటే డీప్ snow కి వెళ్ళినప్పుడు వెహికల్ బయటికి రాదనమాట. అందుకని ఖచ్చితంగా అలాయ్ వీల్స్తో మాత్రం snow tyres వేయకండి, ఈ రిమ్తోనే వేసుకోండి.
ఇప్పుడు ఈ tyres రిమూవ్ చేస్తున్నారు కదండి, ఈ టైర్స్ని ఒకవేళ మన ఇంట్లో స్టోర్ చేసుకోవడానికి పెట్టుకోవడానికి ఏమైనా ప్లేస్ లేనప్పుడు లేదా అంత సేఫ్టీగా లేనప్పుడు మనం ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చండి టైర్స్ని. వాళ్ళు దానికి ఇంతని ఛార్జ్ చేస్తారు, పర్ సీజన్కి ఇంతని ఛార్జ్ చేస్తారు. ఇవన్నీ స్టోర్ చేసిన tyres ఇవన్నీ అంటే వేరే వాళ్ళు ఇక్కడ స్టోర్ చేసుకున్నారనమాట. ఈ కార్ చూడండి ఎవరిదో కానీ, పోర్షే కరేరా ఓల్డ్ మోడల్, సూపర్గా మెయింటైన్ చేశారండి. భలే ఉంది బండి. ఆ tyres కానీ అలాయ్ వీల్స్ కానీ భలే మెయింటైన్ చేశారండి. మన పని అయితే అయిపోయిందండి. snow tyres వేసేసారు. నెక్స్ట్ స్ప్రింగ్ వరకు ఈ tyres యూజ్ చేస్తాము, తర్వాత మళ్ళీ మార్చుకుంటాం అనమాట. ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీకు నెక్స్ట్ వీడియోలో ఒక మూవీ గురించి చెప్తాను. అంటే ఇలాంటి సబ్జెక్ట్ మీద కూడా మూవీ తీస్తారా, ఇలా కూడా తీస్తారా అని ఉంటుంది. మూవీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు షాక్ అయ్యాను. అది ఏంటి అన్నది మీకు ఆ మూవీ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.